Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Sri Vedapeetam YouTube channel ప్రేక్షకులకందరికీ కూడా నమస్తేనండి. ఈరోజు మనము ఆర్థికమైనటువంటి ఇబ్బందులతో చాలామంది ఇబ్బంది పడుతున్నటువంటి విషయం అందరికీ తెలుసు. ఈ రోజున డబ్బే అన్నిటికీ ప్రధానమైంది. డబ్బు లేకపోతే మానవుని యొక్క జీవన మనుగడ సాధ్యం కాదు. కాబట్టి ఎంత డబ్బులు ఉన్నప్పుడు కూడా ఇంకో కొంచెం మనకి తక్కువనే ఉంటుంది, తక్కువనే పడుతుంది అనమాట. అలాంటి సందర్భంలో మనం ఏమి అలాంటి వాటికి మనం ఎనర్జీ చేసుకోవాలి అంటే ఏం చేయాలి అంటే, కొన్ని ప్లేస్లలో ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంటుంది, money అట్రాక్షన్, డబ్బును ఆకర్షించాలనేటువంటి Negative Energies మనం కూర్చున్న ప్లేస్లో మన ఇళ్ళల్లో ఉంటుంటాయి. అలాంటి సందర్భంలో మనం వాటిని రిమూవ్ చేసుకోవడానికి మనకి ఎలాంటి పరిహారాలు తెలియదు. కానీ ఒక అద్భుతమైన పరిహారం ఏంటంటే ఇది money అట్రాక్షన్ ట్రీ. ఈ ట్రీ వచ్చేసి గురువుకు సంబంధించినటువంటి ఈ యొక్క క్రిస్టల్స్. ఈ క్రిస్టల్స్లో ఉన్నటువంటి గుణం ఏంటంటే డబ్బును ఆకర్షించేటటువంటి శక్తి సామర్థ్యాలు యొక్క క్రిస్టల్లో ఉంటుంది. కాబట్టి మనం డబ్బును ఆకర్షించుకోవాలి, డబ్బు మనకు కావాలి అనుకున్నటువంటి వాళ్ళు ఇలాంటి పరిహారాలు, ఇలాంటి ఎనర్జీ. ఉదాహరణకి మనము ఏదో ఒక విటమిన్ లోపం వలన ఇబ్బందులు అవుతాం. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళామంటే ఈ విటమిన్ లోపం ఉంది అంటే ఈ ఆహారాన్ని తీసుకుని అని చెప్తారనమాట. కాబట్టి అలాంటిది కూడా మనకు కూడా నిత్య జీవితంలో ఆర్థికమైనటువంటి ఇబ్బందులు, ఆ విటమిన్, ఈ యొక్క ఫైనాన్షియల్ ప్రాబ్లం అనేటటువంటి విటమిన్ మనకు లోపం ఉన్నప్పుడు దాన్ని మనము దీని ఇట్లాంటి రెమెడీస్ ద్వారా ఉపయోగించుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి ఏ విటమిన్ లోపం ఉందనుకోండి, మీరు పాలకూర తినండి, ఆకుకూర తినండి, కళ్ళకు ఏదో జబ్బులు పడ్డప్పుడు అలా తినండి అని చెప్తుంటారు కదా. అలాగే మనకు కూడా నిత్య జీవితంలో ఏ సమస్య చేత మనం బాధపడుతున్నామో అలాంటి ఎనర్జీ ఇచ్చేటటువంటి కొన్ని ఇలాంటి ట్రీస్ కానీ లేకపోతే బూస్టర్స్ కానీ ఇలాంటి ప్రతిది కూడా దొరుకుతుంది. వాటిని మనం ఉపయోగించుకుని ఆ యొక్క ఆకర్షణ శక్తిని పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈ ట్రీని మనము కూర్చునే ప్లేస్లో కానీ లేకపోతే మనం ఇంట్లో కూర్చునే ప్లేస్లో టేబుల్ పైన కానీ, ఇంకొన్ని ప్లేస్లలో ఆఫీస్లో కానీ లేకపోతే ఫ్యాక్టరీలో ఆఫీస్లో కానీ ఏ ప్లేస్లో పెట్టినప్పటికీ కూడా ఇది డబ్బు ఆకర్షిస్తుంది అనమాట ఈ యొక్క ట్రీ. కాబట్టి మనకు డబ్బు ఆకర్షించాలి, మన money అట్రాక్షన్ మనం పొందాలి అన్నప్పుడు ఈ ట్రీని మన ఇట్లా టేబుల్ పైన పెట్టుకోవడం వలన ఆ డబ్బు ఆకర్షణ వస్తుందన్నమాట. కాబట్టి ఎవరికైతే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలనుకుంటున్నారో ఈ ట్రీని మేము అందజేస్తాము. మీకు దీనికి ఎలాంటి చెకింగ్ అవసరం లేదు, aura స్కాన్ చెక్ చేయాల్సిన అవసరం లేదు. దీంట్లో ఉన్నటువంటి న్యాచురల్గా ఆ డబ్బును ఆకర్షించేటటువంటి గుణం ఈ ట్రీలో ఉంటుంది. కాబట్టి ఈ ట్రీని మనం టేబుల్ పైన పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఈ స్థలం ఆ స్థలం అనే నియమం లేదు, ఎక్కడైనా పెట్టవచ్చు అనమాట. అయితే ఇది అందుబాటులో మీరు వచ్చి తీసుకోవాల్సిన పని లేదు. మేము ఆన్లైన్లో కూడా పంపించేటట్టు అవకాశం ఉంది. మీకు మీ అడ్రస్ ఇచ్చి దానికి సంబంధించినటువంటి డబ్బులు పెంచి ఇచ్చినట్లయితే మేము మీకు ఎక్కడ ఏ కంట్రీకైనా లేకపోతే ఏ స్టేట్కైనా ఏ జిల్లాకైనా పంపించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు మీ వాట్సాప్ నెంబర్లో మాకు ఉన్నటువంటి యూట్యూబ్లో ఉన్నటువంటి ఏదైతే స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఆ నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుంది. ఆ వాట్సాప్ మీ మెసేజ్ మీ యొక్క అడ్రస్ పెడితే మీకు డైరెక్ట్గా కొరియర్ పంపిస్తాం. శుభం భూయాత్.